Welcome to Manam T V. నేను మీ ధనరాజ్. ఈరోజు మనతో పాటు గెస్ట్ ఎవరంటే మా సీనియర్ జర్నలిస్ట్ రాఘు గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, vallabhaneni vamsi నియోజకవర్గంలో అయితే ఇప్పుడు అంటే తన భూ కబ్జాలు చేసిన దాంట్లో ఐదు వేలు పైగా అర్జీలు పెట్టారంట. ప్రజలు ఐదు వేలు పైగా అర్జీలు పెట్టారంట, ఆ అర్జీలు వచ్చాయంట.
హ్మ్. అర్జీలు వచ్చాయి. దాని
సార్, దాని గురించి మీరు ఏమంటారు ఏమంటారు?
ఖచ్చితంగా ఏంటంటే vallabhaneni vamsi ఎప్పుడైతే అరెస్ట్ అయ్యాడో ఒక్కళ్ళొక్కళ్ళుగా అయితే నియోజకవర్గంలో అయితే బయటకు వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే గన్నవరం కానీ బాపుట్లపాడు కానీ రెండు మండలాల్లో కూడా ఒక్కడనే తహసీల్దార్ పెట్టడం, అంటే ఎంఆర్ఓని ఒక్కళ్ళనే పెట్టడం, ఒక్కళ్ళనే పెట్టి వాళ్ళకి నచ్చినట్లుగా ఈ ఈ భూమికి సంబంధించిన డాక్యుమెంట్లు ట్యాంపరింగ్ చేయడం కానీ, అదేవిధంగా ఇప్పుడు జగనన్న ఇళ్ళకి స్థలాలు సేకరించిన దాంట్లో భారీగా అవకతవకలు జరిగాయంటూ కూడా పెద్ద ఎత్తున అయితే అక్కడ ఆరోపణలు వినపడుతున్నాయి. ఈ దీని మీద విచారణ చేపట్టాలంటూ కూడా కొంతమంది అయితే చెప్తున్న పరిస్థితి అయితే. అయితే ఇదే కాదు, vallabhaneni vamsi ఎప్పుడైతే అరెస్ట్ అయ్యాడో ఒక్కసారిగా నియోజకవర్గంలో బాధితులందరూ పోటెత్తారని చెప్పాలి. ఎందుకంటే అర్జీలు ఎమ్మెల్యే దగ్గరికి వచ్చి ప్రస్తుత ఎమ్మెల్యే దగ్గరికి సుమారు ఐదు వేల మంది అర్జీలు, మా భూమిని లాక్కున్నాడు, మా కబ్జాలు చేశాడు, మాది ఆస్తులు కొల్లగొట్టాడు అంటూ కూడా అనేక కబ్జాలకు సంబంధించిన ఎక్కువ శాతం కబ్జాలకు సంబంధించిన ఉన్నాయి. అదేవిధంగా బెదిరింపులు కొంత, రౌడీయిజం కొంత, కేసులు మిగతావి అయితే వచ్చిన పరిస్థితి ఉంది. ఎవరైతే ఈ vallabhaneni vamsi ఎవరైతే ఉన్నారో vallabhaneni vamsi చేసిన భూ అక్రమాలు అంతా ఇంత కాదు, ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. గతంలో అయితే ఒక క్వారీని కూడా క్వారీని కూడా వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళ అనుచరులందరూ కూడా కబ్జా చేసినట్టుగా, అదేవిధంగా నియోజకవర్గానికి సంబంధించిన నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు మొత్తం కూడా ఈ భూమికి సంబంధించిన ఆక్రమణలు జరిగినట్లుగా అయితే పెద్ద ఎత్తున అయితే ఇప్పుడు అర్జీలు వస్తున్న పరిస్థితి ఉంది. అదే ఇప్పుడు మనం చూసుకుంటే వల్లభనేని వంశీకి సంబంధించి అశోక్ లేలాండ్కి సంబంధించిన ఒక కంపెనీ అయితే అక్కడ వచ్చింది గత ప్రభుత్వంలో, గత టీడీపీలో అప్పుల్లో. అయితే తర్వాత vallabhaneni vamsi అనుచరులు కానీ vallabhaneni vamsi కానీ చేసిన దాడికి వాళ్ళందరూ కూడా వదిలేసి పారిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు అశోక్ లేలాండ్ మళ్ళీ తీసుకొస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది.
vallabhaneni vamsi టీడీపీలో ఉండేటప్పుడు జగన్ పైన కేసు వేయడం కూడా అయింది అంటున్నారు, అది ఎంతవరకు నిజం అంటారు?
కేసు అయితే గతంలో అతను పెట్టడం జరిగింది. ఏదైతే మినుముల పంటను తొక్కుకుంటూ వెళ్ళాడంటూ కూడా జగన్ మీద కూడా ఇతను గతంలో కేసు పెట్టాడు. ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇతను అరెస్ట్ అయ్యాడని చెప్పేసి ఇతని కేసు మీద అతను రేపు పొద్దున పరామర్శించడానికి వస్తే పరిస్థితి అయితే ఉంది. ఇదంతా కూడా హాస్యాస్పదంగా ఉందంటూ కూడా నవ్వుతున్న పరిస్థితి అయితే. ఏదైతే గతంలో టీడీపీ ఎమ్మెల్యేగా ఉండడమే కాకుండా వైసీపీ నుంచి ప్రస్తుతం అయితే ఓడిపోయాడు. గతంలో రెండు సార్లు అయితే టీడీపీ నుంచి గెలిచాడు. టీడీపీ నుంచి గెలిచి విపరీతంగా అక్రమ భూదందాలు అయితే చేయడం, అదే విధంగా చూసుకుంటే కనుక ఇప్పుడు రీసెంట్గా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి వేసిన స్టేజ్కి సంబంధించిన వాళ్ళ అనుచరులే, ముఖ్య అనుచరులు దాన్ని దక్కించుకున్నారు. దాన్ని దక్కించుకుని ఆ స్టేజ్కి సంబంధించి భారీగా రా లెక్కలు రాసేసి అవకతవకలు జరిగినట్టు కూడా పెద్ద ఎత్తున విమర్శలు అయితే వస్తున్నాయి. ఇప్పుడు కూడా అతను అధికారం కోల్పోయినా సరే అతను భూదందాలు కానీ ఇవి కానీ ఏమీ పోలేదంటూ కూడా అక్కడ నియోజకవర్గంలో అడుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే సత్యవర్ధన్ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో అతను కిడ్నాప్ చేసి అతనిపై దాడి చేసి అతన్ని ఇబ్బంది పెట్టిన కేసులో అయితే ప్రస్తుతం vallabhaneni vamsi అయితే ఇరుక్కున్నాడు. వల్లభనేని వంశీకి సంబంధించిన సోదాలు ఇంట్లో సోదాలు చేస్తే ముఖ్యమైన సాక్ష్యాలు కూడా పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఏదైతే మై హోమ్కి సంబంధించిన భూర్జా ఉంది కదా, దానికి ఆ వెంచర్లో ఆ అపార్ట్మెంట్లో పదకొండవ అంతస్తులో vallabhaneni vamsi ఉంటున్నాడు. ఆ వంశీ ఉంటున్న క్రమంలో అయితే భారీగా కొన్ని ఆధారాలు అయితే దొరికినాయి. ఐదు సెల్ ఫోన్ల దాకా దొరికినట్లుగా అయితే సమాచారం అందుతుంది. అదేవిధంగా కొన్ని డాక్యుమెంట్స్ కూడా దొరికాయని చెప్తున్నారు.
అంటే ఈ భూ కబ్జాల విషయంలోనే అంటే నానికి అదేవిధంగా జగన్కి అంటే ఐదు వేల అర్జీలు వచ్చాయంటే తక్కువ కాదు కదా సార్. అంటే జగన్కి నానికి అదేవిధంగా రజనికి కూడా ఏమైనా సంబంధం ఉందంటారా?
అంటే ముఖ్యంగా ఇది జగన్మోహన్ రెడ్డికి ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే గతంలో ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో వైఎస్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే అప్పుడు ఉంది. ఆ టైంలో ఇతను టీడీపీ ఎమ్మెల్యే కింద ఉన్న ఇతను ఫిరాయించి వైసీపీకి సపోర్ట్కి వెళ్ళడం జరిగింది. వైసీపీకి వెళ్ళిన క్రమంలో అయితే క్వారీలు కానీ ఇవి కానీ చాలా భూదందాలు అయితే చేశారు. అయితే రియల్ ఎస్టేట్కి సంబంధించిన కామన్ సైట్ అంటారు, అది టెన్ పర్సెంట్ ఇవ్వాలి ఎకరానికి. ఎవరైనా సరే వెంచర్ వేస్తే ఆ వెంచర్ ఎన్ని ఎకరాలు అయితే అన్ని ఎకరాల్లో టెన్ పర్సెంట్ దానికి సంబంధించిన మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీకి ఇవ్వాలి, లేదంటే పంచాయతీ అయితే పంచాయతీకి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ వంశీ అనుచరులందరూ ఏం చేశారంటే ఈ కామన్ సైట్ ఏదైతే ఉందో ప్రభుత్వానికి దక్కాల్సిన కామన్ సైట్ వాళ్ళు రాయిపించుకుని వాళ్ళు అమ్మేసుకున్నారంటూ కూడా పెద్ద ఎత్తున అయితే ఇప్పుడు ఆరోపణలు వినబడుతున్నాయి. అయితే వంశీ మీద ఇప్పటికే పదహారు క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఈ భూ కబ్జాల కేసులు ఇవన్నీ కూడా చూసేసరికి వంశీ ఇంకా జీవితంలో ఎక్కువ పర్సెంట్ ఒక కేసు పోయినా ఇంకో కేసులో ఇరుక్కునే పరిస్థితి ఉంటుంది. ఈ మ్యాక్సిమం జైలు జీవితం గడపడానికి ఎక్కువ అవకాశం ఉంది.
అంటే జైలు నుంచి బయటకు రారంటున్నారు ఇంకా.
ఖచ్చితంగా ఖచ్చితంగా వచ్చే అవకాశాలు అయితే ఎక్కడ కనపట్ల. ఎందుకంటే
రేపు రేపు జగను వంశీని పరామర్శించడానికి వెళ్తున్నారు అంటున్నారు కదా, అది ఇప్పటి వరకు వై వైసీపీ ఎమ్మెల్యేలు ఎవ్వరు అరెస్ట్ అయినా సరే జగన్ అయితే వెళ్ళడం జరగలేదు. వంశీ దగ్గరికి వెళ్ళడానికి గల కారణం ఏంటంటారు ఇంత సడన్ గా?
జగన్మోహన్ రెడ్డి మీద మొన్నటిదాకా కూడా కమ్మాలంటే పడదు జగన్మోహన్ రెడ్డికి, రెడ్లు అంటే ఇష్టం. ఎందుకంటే రెడ్లకు సంబంధించిన వర్రా రవీంద్రారెడ్డి ఎవరైతే భారతీ రెడ్డి గారి పిఏ ఎవరైతే ఉన్నారో అతను అరెస్ట్ అయినప్పుడు అయితే జగన్ విపరీతంగా స్పందించడం కానీ, సోషల్ మీడియాలో ట్విట్టర్లో కానీ స్పందించడం, కార్యకర్తలందరినీ అప్రమత్తం చేయడం, అందరూ కూడా సపోర్ట్ చేయాలని భారీ ఎత్తున చెప్పడం జరిగింది.
పిఏ
తన లీగల్ టీమును పంపడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి నేరుగా అతని గురించి మాట్లాడడం కూడా జరిగింది. అయితే ఈ vallabhaneni vamsi arrest అయిన దగ్గర నుంచి కూడా డైరెక్ట్గా ఎక్కడా కూడా నేరుగా వచ్చి జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన పరిస్థితి అయితే ఎక్కడా లేదు. అయితే లీగల్ టీంని అయితే పంపించారంటూ వాళ్ళ భార్య చెప్తున్నా సరే జగన్మోహన్ రెడ్డి నేరుగా స్పందించిన దాఖలాలు లేదు. కమ్మ సామాజిక వర్గాన్ని కేవలం వాడుకునే వదిలేస్తారు, కమ్మలతో కమ్మలు తిట్టించడానికే జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీ చూపెడుతున్నట్టు కూడా పెద్ద ఎత్తున అయితే విమర్శలు రావడం, ఇవన్నీ కూడా తిప్పికొట్టే ప్రయత్నంగా అయితే జగన్మోహన్ రెడ్డి రేపొద్దున బెంగళూరు నుంచి డైరెక్ట్గా విజయవాడ సెంట్రల్ జైలుకి వెళ్తే వెళ్ళి కలిసే అవకాశం ఉంది. కలిస్తే జగన్మోహన్ రెడ్డి ఏమని మాట్లాడతారు? ఈ టీడీపీ దాడి కేసులో జగన్మోహన్ రెడ్డి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉండి ఆ దాడి చేశారో ఏంటని అడిగితే కనుక నాకు నన్ను అభిమానించే వాళ్ళని ఇబ్బంది పెట్టగా రెచ్చగొట్టేటట్టుగా మాట్లాడారు కాబట్టి ఈ దాడి జరిగింది, అందరినీ కూడా నేను ఆపలేను కదా అభిమానులే అని చెప్పి సమర్థించుకోవడం కూడా జరిగింది. ఈ క్రమంలో ఆ దాడి కేసులో వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా, జగన్మోహన్ రెడ్డి గారే వల్లభనేని వంశీని కానీ వంశీ అనుచరులు కానీ పంపించి ఆ దాడి చేయించారా, ఇవన్నీ కూడా విచారణలో తేలుతాయి. అయితే నా పేరు చెప్పకరా బాబు, నీ పేరు అంటే ఉంది, ఇప్పుడు దాకా వీళ్ళతో సరిపెట్టి నా పేరు చెప్పకని చెప్పడానికి వెళ్తున్నారా, లేదంటే కనుక వంశీని ధైర్యం చెప్పడానికి వెళ్తున్నారా, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఆలోచించాల్సింది.
అంటే తన మీద కేసు రాకుండా చేసుకోవాలనే వెళ్తున్నారు అంటున్నారు.
అంటే రాకుండా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఒక ఎనభై మంది తొంభై మంది ఒక ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళి దాడి చేయడం అంటే దానికి అందులోనూ తాడేపల్లికి దగ్గరలో తాడేపల్లికి దగ్గరలో విజయవాడ ఏదైతే ఉందో పార్టీ ఆఫీస్ టీడీపీది, అక్కడ పెద్ద ఎత్తున ధ్వంసం చేశారు, విపరీతంగా గేట్లు కూడా పడగొట్టేశారు, ఎక్కడికక్కడ ఫర్నిచర్ కొట్టేశారు, కనబడని కొట్టారు, ఇదంతా కూడా పెద్ద ఎత్తున జరిగింది. ఈ క్రమంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కనుక బ్యాక్ ఎండ్లో ఉంటే కనుక వల్లభనేని వంశీకి సపోర్ట్గా కానీ అతను మాట్లాడడం కానీ ఫోన్ చేసి నేను వెళ్తున్నానని చెప్పినా సరే ఏ రకంగా అయినా సరే హింట్ కనుక ఇస్తే, ఇప్పుడు ఏదైతే వల్లభనేని వంశీకి సంబంధించిన ఐదు ఫోన్లు దొరికాయి, ఐదు ఫోన్లు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఉన్నాయా, లేదంటే భూ కబ్జాల్లో కనుక ఈ జగన్మోహన్ రెడ్డి కానీ కో అండ్ బ్యాచ్ ఎవరైనా ఉన్నారా, వీళ్ళందరి పేర్లు ఏమైనా వస్తాయా? ఇప్పుడు ఈ ఒక్క కేసుతోనే పోదు, ఈ వంశీ ఇప్పుడు దొరికింది ఈ కేసులో అయినా సరే తవ్వే కొద్దీ వస్తా ఉన్న పరిస్థితి ఉంది కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కూడా కేసుల్లో ఇరుక్కుంటాడేమో, ఇతను అతన్ని సర్ది చెప్పే ప్రయత్నం చేయడానికి వెళ్తున్నారా, ఇవన్నీ కూడా ఆలోచించాలి. ఇవన్నీ కూడా రేపు ఎల్లుండో అయితే ఖచ్చితంగా బయటకు వస్తాయి. ఎందుకంటే అక్కడ ఉన్న సమాచారాన్ని బట్టి ఆ ములాఖత్లో కూడా, ములాఖత్ ఏంటంటే బార్గేట్ ఇటు అటు కూర్చుని మా నుంచుని మాట్లాడాలి, బయటికి వచ్చి కలిసేది ఏమి ఉండదు. అయితే ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి ఏమని మాట్లాడతారు, తన భరోసా ఇస్తారా, లేదంటే కనుక తన పేరు చెప్పొద్దని బతిమాలతారా, ఇవన్నీ కూడా తెలియాలంటే మనం కొన్ని రోజులు వెయిట్ చేయాలి. అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి రేపొద్దున వెళ్ళడం అయితే ఈ కమ్మ సామాజిక వర్గానికి కూడా నేను అండగా ఉంటాను, ఈ విమర్శలు ఏదైతే వస్తున్నాయో దానికి ఫుల్ స్టాప్ పెట్టడానికి కూడా కావచ్చు.
ప్రియమిత్రుడైనటువంటి కొడాలి నాని కూడా వెళ్ళలేదు. ఇప్పుడు జగన్తో పాటు వీళ్ళందరూ వెళ్ళే అవకాశం ఉందా? కొడాలి నాని, రజనీ, అదేవిధంగా రోజా, వీళ్ళ మీద ఎక్కువ విమర్శలు వస్తున్నాయి. అంటే వల్లభనేని Vamsi arrest అయిన వెంటనే వీళ్ళపైన అయితే బీభత్సంగా విమర్శలు రావడం అయితే జరిగింది. జగన్తో పాటు వీళ్ళు కూడా వెళ్తున్నారంటారా?
ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే కొడాలి నాని కూడా ఆయనపై కూడా కొన్ని భూ కబ్జాల కేసులు అయితే ఉన్నాయి, ఇప్పుడు ఆరోపణలు అయితే ఉన్నాయి. ఎందుకంటే గడ్డం గ్యాంగ్ పలానా రియల్ ఎస్టేట్ దాంట్లో కూడా ఆక్రమణ చేశారంటూ కూడా పెద్ద ఎత్తున మీడియాలో ఆ రోజు కథనాలు రావడం జరిగింది వాళ్ళ అధికారంలో ఉండగా. ఖచ్చితంగా ఈ వడ vallabhaneni vamsi, కొడాలి నాని ఇద్దరూ కూడా చాలా స్నేహితులు, అత్యంత స్నేహితులు, సన్నిహితులు కాబట్టి వీళ్ళిద్దరూ కూడా సాయంకాలం కూర్చుని ఏడు తర్వాత మాట్లాడుకునే అవకాశం కూడా ఉంటుంది. నేను ఇలా ఈ భూ కబ్జా చేశా, నేను ఆ భూ కబ్జా చేశా, నాకు ఇందులో ఎంత వాటా వచ్చింది, ఇందులో వాటా వచ్చింది అంటూ కూడా అవకాశం అయితే ఉంది. అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా కొడాలి నాని కూడా వెళ్ళి రిక్వెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. నువ్వు దొరికితే దొరికి నా పేరు చెప్పకరా బాబు అని అవకాశం కూడా ఉంది. ఎందుకంటే పెద్ద ఎత్తున అయితే ఇప్పుడు దాని మీద కూడా చర్చ నడుస్తుంది. కొడాలి నాని కూడా నెక్స్ట్ కొడాలి నాని, నెక్స్ట్ కొడాలి నాని అంటున్నారు.
అవును.
రోజా అంటావా, రోజాకి సంబంధించిన రోజాకి అప్రస్తుతం రోజా వచ్చినా ఒకటి రాకపోయినా ఒకటి.
మరి రజనీ విషయానికి వచ్చేసరికి
విడదల రజని ఇప్పటికే ఆమెకే సీట్ ఇవ్వద్దంటూ కూడా పెద్ద ఎత్తున ఆ రోజుల్లో విమర్శలు వచ్చింది. వాళ్ళ నియోజకవర్గంలోనే వెనకాల కేడర్ కూడా రెండు ముక్కలైన పరిస్థితి అయితే ఉంది. విడదల రజని ఇక్కడికి వచ్చి అయితే ఖచ్చితంగా రావచ్చు. ఎందుకంటే మొన్న వేరే వాళ్ళు అరెస్ట్ అయినప్పుడు కూడా ఎవరైతే విడదల రజని కానీ కొంతమంది అంబటి రాంబాబు కానీ వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వెళ్ళి వెనకాల నుంచోవడం జరిగింది. వీళ్ళందరూ వాయిస్ లేకపోయినా అప్పుడు వాయిస్ లేదు, ఇప్పుడు వాయిస్ లేదు. అప్పుడు మంత్రులుగా పదవులుగా ఉన్నా సరే డమ్మీగానే ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెనకాల డమ్మీగానే ఉంటున్నారు. వాళ్ళ ఎప్పటికీ వాయిస్ ఉండదు, వెనకాల నుంచోవడానికి అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది.
చూద్దాం సార్ ఏం జరుగుతుందో. రేపు జగన్ జైలుకి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది, వల్లభనేని వంశీని బయటికి తీసుకొస్తారా లేదంటే వల్లభనేని వంశీకి ఏడు సంవత్సరాల పాటు జైలు శిక్ష పడుతుందని అయితే మనం వేచి చూద్దాం sir. Sir thank you sir, thank you very much.
Thank you.